హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, ఇటు వికలాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఇంకా ఒంటరి మహిళలు 6016 రూపాయలు వికలాంగులు సోదరులకైతే ఇస్తామని ఎలక్షన్ ముందు చెప్పారు. మరి ఇప్పుడు ఎలక్షన్ అయ్యి చాలా రోజులు అయితే అవుతుంది, దాదాపుగా 2 సంవత్సరాలు దాటేసింది. మరి ఏమైంది ఆ డబ్బులు? అలాగే ఒంటరి మహిళలకి ఇంకా వృద్ధులకైతే 4016 రూపాయలు ఇస్తామని చెప్పిన మాట ప్రకారంగా ఎందుకు డబ్బులు విడుదల కావట్లేదని ఇప్పటికే చాలా మంది మన పెన్షన్దారులు అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏ విధంగా మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తుంది ఈసారి మన ప్రభుత్వం, దాని గురించి పూర్తి సమాచారం అనేది ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజు నుంచి వస్తున్నాయి తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో అనేది చూస్తూ ఉంటారండి. సబ్స్క్రైబ్ మాత్రం మీరు అయితే చేసుకోండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం గురించి చాలా మంది ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం అనేది మనకైతే మాట అయితే ఇచ్చింది, కానీ హామీ ప్రకారంగా డబ్బులు విడుదల చేయలేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అనుకుంటున్నారు. అదే విధంగా మన ఆసరా పెన్షన్దారులు కూడా అనుకుంటున్నారండి. ఎందుకంటే ఇటు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలే, ఇదే విధంగా ఇటు మన ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు కూడా రాలేదు అంటున్నారు. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం పైన మన మంత్రి Seethakka గారు ఏమంటున్నారంటే, ఆసరా చేయూత ప్రారంభిస్తే ప్రతి నెల ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే జమ చేయాలి అనే ఉద్దేశంతో ప్రజెంట్ ఏం చేస్తున్నామంటే, హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ప్రతి ఒక్కరికి డబ్బులు జమ చేయాలంటే ప్రజెంట్ మన దగ్గర నిధులు ఏ విధంగా ఉన్నాయి, హామీ ఇచ్చిన విధంగా అందరికీ మన దగ్గర ఉన్న డబ్బు సరిపోతుందా లేదని ఇప్పటికే చాలా వరకు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా చేయూత పథకం ద్వారా పొందే వాళ్ళ సంఖ్య ఏదైతే ఉందో 3 లక్షల నుంచి 3,50,000 మంది. సో వీళ్ళందరికీ హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి ఇటు వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, 4016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు అనేది విడుదల చేస్తామని ఈ రోజున కూడా మన మంత్రి Seethakka గారు అయితే చెప్తున్నారండి. సో ఏదేమైనా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే రావడం అయితే జరిగిందండి. ఈ ఫిబ్రవరి నెల నుంచి ప్రతి ఒక్కరికైతే గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతాయని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి ఏదేమైనా సరే మీకు గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా అయింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ విధంగా అవుతుంది, దానిపైన మీ అభిప్రాయం కూడా వీడియో కింద కామెంట్ అయితే చేయండి. మ్యాక్సిమం మనకైతే ఫిబ్రవరి చివరి నుంచి హామీ ఇచ్చిన విధంగా కొన్ని పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతున్నాయండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.